డ్రైవర్కి ఇచ్చే ఫుడ్ చూపిస్తాను చూడండి, సరేనా? Chicken, mutton curry, grapes, orange, lemon, జరీస్ అంటారు అది. ఇలా అందరు డ్రైవర్ ఇంట్లో ఇస్తారనేది మాత్రం చెప్పలేము. మా ఇంట్లో మాత్రం ఎప్పుడు ఇలా ఇస్తాం. ఆఫ్టర్నూన్ అయినా లంచ్ తింటారు, డిన్నర్ కుబ్బూసు, గుడ్డు అలాంటివి తింటారనమాట. చాలామందికి ఇవి చాలా గ్రేట్. కొంతమంది మన ఇండియా వాళ్ళు ఎంత కష్టపడినా ఇలాంటి ఫుడ్ లేక చాలామంది సఫర్ అవుతారు ఇక్కడ.
నాకు ఈ జహరా వస్తే ఎందుకు నచ్చదంటే, పని ఎక్కువ ఉంటుందని కాదు, ఎవరు ఉండదని కాదు, ఈ ఇంట్లో పని ఉండదు, అస్సలు పని ఉండదు. కూర్చొని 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 ఇసుకొచ్చేద్ది. మాట్లాడుకోవడానికి ఇంట్లో వర్క్ చేసే ఆవిడ ఆఫ్రికా ఆవిడ, ఆవిడ పెట్టుకుని కూర్చుంటది. నేను మాట్లాడినా ఆవిడ మాట్లాడదు. అదేంటో నాకు నాతో పాటు మాట్లాడే వాళ్ళు ఉంటే టైం వెళ్ళిపోతుంది కదా అని నేను అనుకుంటా. ఆ ఇంట్లో ఎంచక్క ఫాత్మా ఆంటీ, శ్రీలంక ఆవిడ, నేను మాట్లాడకపోయినా వచ్చి మాట్లాడతారు. అక్కడ పని ఉంటది, టైం వెళ్ళిపోద్ది, నాకు కొంచెం తలపోటు ఉండదు. ఇక్కడ ఈ కుర్చీ నాకు పరిమితం. ఈ కుర్చీలో కూర్చొని ఈ కిచెన్లో కబోర్డులు లెక్కెట్టుకోవాలా అనిపిస్తుంది. కూర్చొని కూర్చొని బోర్ కొట్టేది. ఇక్కడ పని ఉండి అందరు ఏడిస్తే పని లేక ఏడుస్తాను నేను. ఇక్కడికి వచ్చిన 3 days ఇంత కూర్చొని ఉండాలి అంటే ఆవిడని చూపిస్తుంది చూడండి మీకు.
చూసారా ఎంత సీరియస్గా ఉందో, మాట్లాడితే కొట్టేలా ఉంది ఈవిడ, అందుకే మాట్లాడను. నేను 2 సంవత్సరాలన్నర ఖత్తర్లో వర్క్ చేశాను. ఇక్కడ వచ్చి ఒక 3 నెలలు చేశాను. నాకు ఎప్పుడు జీతం వచ్చినా ఇంత ఆనందం లేదు. ఎందుకంటే జీతం వస్తే ఇంటికి పంపించేస్తే నాన్న చూసుకుంటాడు కదా అని. ఈరోజు నాకు జీతం ఇచ్చింది మేడం. ఈ జీతం కోసం నేను దగ్గర దగ్గర వారం రోజుల నుంచి ఎదురు చూస్తున్నా. ఎప్పుడు 8వ తారీఖు వస్తుంది, ఎప్పుడు ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది అని. కానీ ఈ రోజు ఇచ్చింది. ఇచ్చిన ఆనందం ఎంతంటే నాకు 130 కానీ 110 వచ్చాయి నా చేతికి. ఈ 110లో నేను దేనికి దేనికి కట్టాలో కూడా నాకు తెలియదు. నెక్స్ట్ ఏంటంటే నా దరిద్రం ఏంటంటే మా పిల్లల ఫీజు ఎంత కట్టాలో కూడా నాకు తెలియదు. అంత డిపెండ్ అయిపోయాను నేను మా నాన్నగారి మీద. ఈ 110 అంటే మన ఇండియా డబ్బులు ఒక 30,000 వస్తాయి చిల్లర. ఇందులో నేను ఏం చేయాలి, ఏమేం కట్టాలి ఏం తెలియదు. నేనేమనుకున్నా అంటే నా లెక్క వేరే, నాకు 130 వస్తుంది కదా అని నా లెక్క వేరే. కానీ నాకు 110 వచ్చింది. 110 వచ్చింది, ఎలా సరిపెట్టాలి నేను ఈ డబ్బుల్ని, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. భయం వేస్తుంది. ఎవరికైనా రోజులు గడిస్తే అమ్మయ్య రోజు గడిచింది అనిపిస్తుంది. నాకు రోజులు గడుస్తుంటుంటే అమ్మో ఇంకో రోజు వచ్చేస్తుందా అని భయం వేస్తుంది. అంటే ఇంటి పెద్ద ఎన్ని బాధ్యతలు మోస్తారు పాపం మా నాన్న ఎంత సఫర్ అయ్యారో.
ఎవరైనా పేరుతో పిలిస్తే ఎంత నచ్చుతుందో తెలుసా? మనకి పెట్టిన పేరుతో స్వాతి, నాకు నా పేరుతో పిలిస్తే చాలా ఇష్టం. కానీ ఇక్కడ నా పేరుని ఎంత కూని చూస్తున్నారు తెలుసా? సౌదీ, సూది, స్కూటీ, ఫ్రూటీ, ఇంకా సూతో వచ్చని అన్నీ పెడుతున్నారు. కానీ స్వాతి అని మాత్రం పిలవట్లేదు. ఇప్పుడు నేను వచ్చి ఏమైనా 10 రోజులు 20 రోజులు అయిందా, 3 నెలలు పైన అయిపోతుంది, అయినా కూడా నా పేరు రావట్లే. నా పేరు పిలిచినప్పుడల్లా తినమ్మ జీవితం. నేను చాలాసార్లు చెప్పా, మేడం కావాలంటే నా పేరు మార్చేయండి, మీ ముస్లిమ్స్ వాళ్ళ పేరు ఆశానో ఫాతిమానో మీకు నచ్చింది పెట్టుకోనండి, ఏం పర్లేదు మాకు వస్తుంది. వీళ్ళు సూది గూది అని పిలిచినప్పుడల్లా దీనమ్మ గుద్దు గుద్దేని అనిపిస్తుంది. అలా ఎంతమంది పేర్లు మార్చేశారు. నాకు తెలిసి Kuwait వాళ్ళకి వచ్చే పేర్లు ఏంటి తెలుసా? లక్ష్మి, కుమారి, శాంతి, ఫాతిమా, ఇలా కొన్ని పేర్లు వచ్చే వీళ్ళకి. నా పేరు మరి అంత కష్టమా? స్వాతి, స్వాతి అంతే కదా.